హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పథకాలకి సంబంధించి కొన్ని వివరాలు అయితే వెల్లడించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. జనవరి నెలలో అమలయ్యే పథకాల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కొత్త ప్రభుత్వం, కొత్త సీఎం, కొత్త సంవత్సరం 2024. ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది జమ అవుతాయి, గుర్తుంచుకోండి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిగా ప్రారంభించిన పథకం మహాలక్ష్మి పథకం. ఈ పథకం కింద మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అనేది డిసెంబర్ నెలలో ఈ యొక్క పథకం అనేది అమలు చేశారు. సో దీని గురించి మనం తీసేసినట్లయితే జనవరి నెలలో మాత్రం జనవరి 1వ తేదీ నుండి మహిళలకు 500 రూపాయలకే Gas cylinder పంపిణీ అనేది జరగనట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన కూపన్లు కూడా ఇప్పటికే రావడం అయితే జరిగింది. 500 రూపాయలకే Gas cylinder అనే కూపన్లు అయితే ఎవరైతే గ్యాస్ పంపిణీ చేస్తున్నారో వారి దగ్గర అయితే ఉన్నాయి. ఆ తర్వాత చూసుకుంటే గృహజ్యోతి అనే పథకాన్ని కూడా ఈ నెలలోనే అంటే జనవరి నెలలోనే ప్రారంభించడం జరుగుతుంది. పథకం కింద పేదవారికి 200 యూనిట్ల కరెంట్ని ఉచితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే విద్యార్థులకు యువ వికాసం అనే పథకం ద్వారా 5 లక్షల అమౌంట్, అలానే విద్యా భరోసా కార్డుని కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పథకం కూడా మనకి ఈ జనవరి నెలలోనే ప్రారంభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా అలానే వృద్ధులు పెన్షన్లు అంటే చేయూత అనే పథకం ద్వారా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ, అలా ఎయిడ్స్, క్యాన్సర్ బారిన పడిన మహిళలకు అలానే పురుషులకైతే నెలకు 4000 రూపాయలు అయితే అందజేస్తామని చెప్పడం జరిగింది. అలానే 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా కార్డు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఈ పథకం కూడా మనకి జనవరి నెలలో అయితే ప్రారంభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, 2024 జనవరి నెలలో అమలయ్యే పథకాలు అయితే ఇవే. మరి ఎప్పుడు అంటే ఏ తేదీన ఈ యొక్క పథకాలు జమ చేస్తారు అనే వాటి గురించి ఇంకా తెలియాల్సి ఉంది. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఎప్పుడు ఏ రోజున ఏ ఏ టైంలో ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేస్తారు అనే వాటి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో అంతవరకు మన యూట్యూబ్ ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.